హుజూరాబాద్ నియోజకవర్గంలో పైలట్ ప్రాజెక్టుగా ప్రవేశపెట్టిన దళిత బంధు పథకాన్ని పూర్తిగా అమలు చేయాలని ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ నాయకులు డిమాండ్ చేశారు. karimnagar జిల్లా జమ్మికుంట గాంధీ చౌరస్తాలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దళితులు ధనవంతులు కావాలనే ఉద్దేశంతో ప్రవేశపెట్టిన దళిత బంధు పథకం మొదటి విడత నిధులను విడుదల చేసి దళితులకు అందించారని, మొదటి విడత డబ్బులతో దళితులు వచ్చినంత ఉత్పత్తులు కొనుగోలు చేసి ఉపాధి పొందారన్నారు. రెండో విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారని, కానీ కాంగ్రెస్ పాలనలో అవి అందని ద్రాక్షలా తయారయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. బ్యాంకు ఖాతాలో ఉన్న రెండో విడత డబ్బులను విడుదల చేసి దళితులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. స్థానిక ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి దళితులు అధైర్యపడవద్దని, దళిత బంధు రెండో విడత డబ్బులను ఇప్పిస్తాని హామీ ఇచ్చి మొహం చాటేశారని ఆవేదన వ్యక్తం చేశారు. దళితులకు సంబంధించిన దళిత బంధు రెండో విడత డబ్బులను దళితులకు అందించకపోతే ఎంఆర్పీఎస్ ఎంఎస్బీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తామని హెచ్చరించారు.
మరి గత ప్రభుత్వం కుట్రపూరితమైనటువంటి బుద్ధితో మరి నిధుల్ని అన్న అందరికీ కూడా విడుదల చేయకుండా కొన్ని రోజులు ఈడీ గారి పేరుతోటి ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకుల ప్రోద్బలంతో గతంలో ఆయనను లీవ్ పెట్టించే విధంగా ఆ స్కీమ్ను కొనసాగింపగా దాన్ని మధ్యలోనే ఆపేసిన సందర్భాలు ఉన్నాయి. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్క లబ్ధిదారిని కూడా వాళ్ళ అకౌంట్లో డబ్బులుండి కూడా మరి ఉపయోగించుకునే విధంగా ఉన్నది. కాబట్టి గతంలో నిన్నటి వరకు కూడా ఈ నియోజకవర్గంలో లబ్ధిదారులందరూ కూడా వివిధ రకాల నిరసన కార్యక్రమాలు, వివిధ రకాల పోరాటాలు చేస్తున్నప్పటికీ కూడా ఈ కాంగ్రెస్ నాయకులు కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న మరి ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పొన్నం ప్రభాకర్ గారిని, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ దీని మీద ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా.
వాళ్ళ ఆర్థిక ఎదగడానికి దోహదపడుతుందని చెప్పేసి చేసినటువంటి స్కీమ్ ఆ ప్రభుత్వంలో పూర్తిగా దళితులకు అందకపోగా ఆ ప్రభుత్వంలో ఎమ్మెల్సీ ఉన్నటువంటి ఈ నియోజకవర్గ ప్రాతినిధ్యం వహించినటువంటి కౌశిక్ రెడ్డి గారు ఆనాడు అధికారంలో ఉండి కూడా వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉండి పూర్తి స్థాయిలో దళిత బంధు స్కీము ఇక్కడ నియో ఇక్కడ నియోజకవర్గ ప్రజలు దళితులకు ఇప్పించే విషయంలో ఫెయిల్ అవ్వడం కాకుండా ఈరోజు మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచి కూడా ఇప్పటి వరకు ఒక్క రోజు కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి దళితుల పక్షాన అసెంబ్లీలో కానీ బయట కానీ అధికారులతోటి కానీ ఈ రెండో విడత దళిత బంధు స్కీమ్ డబ్బులు మా దళిత సోదరులకు ఇప్పించి వారిని ఆర్థికంగా ఆదుకోమని చెప్పేసి ఒక్కరోజు కూడా మాట్లాడకపోవడం అనేది చాలా దురదృష్టకరం.